హలో అందరికీ, వంటింట్లో అమృతానికి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు సింపుల్గా కుక్కర్లో mutton curry అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇది ఎవరైనా వంటరాని వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు. ముందుగా హాఫ్ కేజీ మటన్ క్లీన్ చేసి పెట్టుకున్నాను నేనైతే. ఇందులో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే ఒక one and half tablespoon కారం, మీకు సరిపడంత కారం అనేది వేసుకోండి. అలానే ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, నేను రాక్ సాల్ట్ యూజ్ చేశాను ఇక్కడ. అలానే కొంచెం ధనియాల పొడి, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా, కట్ చేసి పెట్టుకున్న పుదీనా, అలానే ఒక టమాటోను కట్ చేసి వేసుకోవాలి ఇలా. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. మసాలా అంతా ముక్కకు బాగా పట్టాలి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ సైడ్కి పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకోవాలి. దీంట్లో ఆయిల్ వేసుకోవాలి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్స్ దాకా. ఇందులోనే కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు పెద్ద ఉల్లిపాయలు వేసుకున్నాను నేనైతే. మనకు గ్రేవీ అనేది ఎక్కువ వస్తుంది ఉల్లిపాయల వల్ల. ఇప్పుడు ఇవి ఇందులో కొంచెం సాల్ట్ వేసేసి బాగా ఫ్రై చేసుకోండి. లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఇది ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు గ్రేవీ అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ ఫ్రై అయ్యాక మనము మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. మాకు మనకు ముక్క అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అప్పటి వరకు ఫ్రై చేసుకోవాలి. లేదంటే ఆ స్మెల్ అనేది వస్తుంది, మటన్ స్మెల్. అలా కాకుండా ముక్క ఫ్రై చేసుకోవడం వల్ల ఆ కౌసు స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఇలా బాగా ఫ్రై అయిపోయాక ఇందులోనే కొబ్బరి పొడి యాడ్ చేసుకోవాలి. ఇది కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ మనకు ఫస్టే కొబ్బరి పొడి వేస్తే కింద అడుగు అనేది అంటుకుంటుంది కాబట్టి ఇప్పుడు వేసుకొని ఒక టూ మినిట్స్ మళ్ళీ ఫ్రై చేసేసుకొని ఇప్పుడు ముక్క మునిగే వరకు వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా ముక్క మునిగే వరకు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. దీనిపైన ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి నార్మల్గా అయితే కొంచెం ముదురు మటన్ అయితే ఫైవ్ విజిల్స్ తీసుకోవాలి, లేదు లేత మటన్ అయితే త్రీ విజిల్స్ తీసుకోవాలి. నేనైతే త్రీ విజిల్సే తీసుకున్నాను. నాకు త్రీ విజిల్స్కి ముక్క అనేది బాయిల్ అయిపోయింది. ఇక్కడ విజిల్ పోయాక ఒక్కసారి మూత తీసి మీరు చెక్ చేసుకోండి. మటన్ పీస్ అనేది కొంచెం బాయిల్ అయితే పర్లేదు, లేదంటే ఇంకొక విజిల్ అనేది ఎక్స్ట్రా తీసుకోవచ్చు. నేనైతే నాకైతే పర్ఫెక్ట్గా బాయిల్ అయిపోయింది. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఈ కుక్కర్ని స్టవ్ పైన పెట్టుకున్నాను.
ఇక్కడైతే ఇలా కొంచెం ఉల్లాకు వేసేసుకొని ఇంకొక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసేసుకున్నాను. గ్రేవీ అనేది దగ్గరకు వచ్చే వరకు బాయిల్ చేసుకున్నాను నేనైతే. ఇలా గ్రేవీ దగ్గరకు వచ్చాక ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇది బగారన్నంలోకి సూపర్గా ఉంటుంది. ఎంతమంది బగారన్నం కాంబినేషన్లో mutton curry అనేది ఇష్టం అనేది కామెంట్ చేయండి. మీకు ఏమైనా కొత్త రెసిపీస్ కావాలంటే నాకు కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.